ఇప్పుడు Jublihils ఎన్నిక గురించే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్నది. అయితే నామినేషన్ల పర్వం జరిగిపోయింది. అన్ని పార్టీల అభ్యర్థులను ప్రకటించడం, నామినేషన్లు వేయడం కూడా జరిగిపోయింది. అయితే వీళ్ళందరికీ ఈసారి ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయి, ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. అది తెలుసుకునే ముందు అసలు 2023లో జరిగినటువంటి డిసెంబర్లో జరిగిన సాధారణ ఎన్నికల్లో Jublihils నియోజకవర్గం నుంచి 19 మంది అభ్యర్థులు పోటీ చేశారు. అయితే ఇందులో ఎవరికి ముఖ్యమైన పార్టీలకు ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో చూస్తే అది brs నుంచి పోటీ చేసిన maganti Gopinath గారికి 80,549 ఓట్లు సాధించి విజయం సాధించారు. ఇక congres పార్టీ నుంచి పోటీ చేసిన మాజీ క్రికెటర్ అజహరుద్దీన్ 64,212 ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. ఇక bjp తరఫున ఇప్పుడు bjp అభ్యర్థిగా ఉన్నటువంటి లంకల దీపక్ రెడ్డికి 25,866 ఓట్లు సాధించగా మరి ఎంఐఎం అభ్యర్థి కూడా నిలబడడం జరిగింది. రజీద్ ఫరాజుద్దీన్ అని 7,848 ఓట్లు మరి ఎంఐఎం అభ్యర్థికి వచ్చాయి. మరి ఈసారి అసలు ఎవరు గెలుస్తారు ఏంటి అని ఆలోచిస్తున్నప్పటికీ ఇప్పుడు congres అభ్యర్థికి ఒక రౌడీ షీటరనో లేదంటే వసూలు చేస్తారనో ఇలాంటి పేరుంది. brs అభ్యర్థికి అసలు సానుభూతి లేదు అని తెలుస్తుంది. ఇప్పుడు ప్రధాన పార్టీలోని brs congres కంటే bjp అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికే మొగ్గు చూపుతున్నట్టు, ప్రజలు మొగ్గు చూపుతున్నట్టుగా వివిధ ఛానళ్ళ అభిప్రాయాలు కానీ ప్రజాభిప్రాయాలు కానీ చాలా ముందున్నట్టు తెలుస్తుంది. ప్రచార హోరు ఎవరిది ఎట్లున్నప్పటికీ bjp అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా మోడీ యొక్క చరిష్మా పనిచేస్తుందని తెలుస్తుంది.